చదువుకునేటప్పుడు ఇక్కడ ఒకే ఒక స్కూలు, తూముకుంట గ్రామ పంచాయతీ కంటికి ఒక స్కూల్ ఉండింది. ఒక స్కూలు బోధకోటంలో ఉండింది. అప్పుడు రాజగోపాల్ రెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడు మా మొర ఆలకించి ఆయన ఈ ఊరికి వచ్చే సందర్భంలో తూముకుంట గ్రామానికి ఒక స్కూలేనా ఉండేది అని ఆ మాటల్లోనే ఆ విద్యాశాఖకు చెప్పడము, ఆ నుంచి ఇమ్మీడియట్గా రావడము, 5 స్కూళ్ళు ఒకేసారి ఈ గ్రామం నందు మంజూరు చేయబడినాడు. తదుపరి కార్యక్రమం మొదలు పెట్టుకుంటూ 3 స్కూళ్ళు పూర్తి చేసినాము. నాలుగో స్కూల్కి వచ్చేసి ఈ స్కూల్కి ప్రథమంగా స్కూల్ కమిటీ అనేది ఒకటి ఏర్పడింది. అప్పుడు ప్రథమంగా ఈ గ్రామ పంచాయతీకి స్కూల్ కమిటీ చైర్మన్గా నేను ఉన్నాను. అప్పుడు నా ఆధ్వర్యంలోనే మా సర్పంచ్ మా ఆధ్వర్యమే, ఎంపీటీసీ మా ఆధ్వర్యమే, అందరం ముగ్గురం కలిసి గ్రామాభివృద్ధికి తోడ్పాటు చేసి 3 స్కూళ్ళు కట్టడం జరిగింది. ఇక్కడ ఈ యూపీ స్కూల్కు అప్పుడే పెద్ద ఆయన శాంక్షన్ చేయడము, 5వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఈ స్కూల్ను అప్రూవ్ చేస్తూ ఈ మా మారుమూల గ్రామానికి చదువు గాలివీడుకు పోకుండా చేసిన ఘనత ఆయనదే. ఇట్లా విద్యారంగం అయితేనేమి, ఈ వైద్య రంగంలో అయితేనేమి, అప్పటికప్పుడే ఇక్కడ సెంట్రీ అంటే విలేజ్ క్లినిక్ అనేది ఒకటి సెంటర్ పాయింట్.